జననేత మాజీ సీఎం జగనన్న పిలుపు మేరకు రాష్ట్రంలో ప్రజలకు ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం చెప్పిన హామీలు సంవత్సరం అయినా కూడా ప్రజలకు ఇప్పుడు వరకు కొత్త పింఛన్లు కాయించి అమ్మఒడి వరకు ఇప్పుడు వరకు ఒక పథకం కూడా ఇవ్వలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఉన్నాడు. అమరావతి ముసుగు అని చెప్పి ఆ ముసుగులో ఇచ్చిన హామీలు పథకాలను గాలి వదిలేసి పేద ప్రజల్ని ఆఖరికి ఇలా గుండు చేసుకునేలాగా సట్టు లేని పరిస్థితిలో ప్రజలకు ఇచ్చే ఇవ్వాల్సిన హామీలు ఇవ్వకుండా ఏదో ప్రజలకి వాడుకుంటా సట్టు కూడా లేని పరిస్థితి. ఎందుకంటే గత ప్రభుత్వంలో మాజీ సీఎం జగనన్న పేద ప్రజలకు పార్టీలను చూడకుండా, కులాలను చూడకుండా ఎన్నో పథకాలు వాలంటీర్ వ్యవస్థ ద్వారా, వార్డు సచివాలయం ద్వారా ఇంటి వద్ద ఎన్నో పథకాలు అందిస్తే ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు జగన్ కన్నా మీకు ఎక్కువ హామీలు ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఏమైపోయినాయి? ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు సంవత్సరం అయినా కూడా ఇప్పటి వరకు ఒక్క పథకం కూడా ఇవ్వనందుకే ఈ రోజు రాష్ట్ర స్థాయిలో జగనన్న పిలుపు మేరకు ఈ రోజు అవ్వ తాతలు చిన్న పిల్లలతో సహా వికలాంగులతో సహా కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. అందుకని ఈ రోజుకైనా ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు త్వరగా ప్రజలకు ఇవ్వకపోతే త్వరలో తప్పకుండా ప్రజలు దేవుని బుద్ధి చెబుతారని చెప్పి ఈ రోజు జగనన్న ఇచ్చిన పిలుపు ఎన్నుపోటు కార్యక్రమాన్ని రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక చైతన్యంగా వచ్చేసి ఈ రోజు ఎంతో కార్యక్రమాన్ని ఎంతో కనుమెత్తేలాగా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు నేను కూడా ఈ రోజు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు చంద్రబాబు నాయుడు నిర్లక్ష్య వైఖరి వల్ల ఈ రోజు కానీ చంద్రబాబు నాయుడు నేను ఇచ్చిన ఈ ఎన్నికలు ఈ యొక్క నిరసన కార్యక్రమం ద్వారా అయినా ఈ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు బుద్ధి తెలుసుకొని తప్పకుండా ప్రజలకు ఇచ్చిన హామీలు ఇస్తానని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. జై జగన్, జై జై జగన్.